ఆవహ క్షేమోపయోగ స్వర్ణ తులసీ దళార్చన అష్టోత్తర శతం నూట ఎనిమిది స్వర్ణ తులసీ దళార్చన చేయించుకుందామని ముందుగా స్వామిని పెద్దలని మనం ఆజ్ఞ అడుగుదాం. స్వామి మీ యొక్క ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం వరేణ్యాయ నమః. ఓం వరిష్ఠాయ నమః. నమః. ఓం ప్రత్యక్షవరదాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పారాయ నమః. ఓం పవి ఓం గురుసింహరూపాయ నమః. ఓం రణసింహరూపాయ నమః. ఓం లఘుసింహరూపాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః.
ఓమదోక్షజాయ నమః.
ఓం నారసింహాయ నమః.
ఓం నారసింహాయ నమః.
ఓం నమః.
శ్రీనాథాయ నమః.
ఓం శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామినే నమః.
నృసింహస్వామినే నమః.
ఓం శ్రీ సింహాద్రినాథాయ నమః.
సింహాద్రినాథాయ నమః.
ఓం సమస్త నమస్కారం చేసుకోండి. ఘనకారుణ్యపూర్ణాయ శ్రీ నృసింహాయ మంగళం. మంగళం. హారతికల నమస్కారం చేసుకోండి. ఘనకారుణ్యపూర్ణాయ శ్రీ నృసింహాయ మంగళం. మంగళం. హారతికల నమస్కారం చేసుకోండి. ప్రహ్లాదుడు త్రాహి త్రాహి అంటే చాలుట వెంటనే స్వామి అక్కడ వైకుంఠం నుంచి వచ్చి ఇక్కడ ప్రహ్లాదుడి కోసం ఉద్భవించాడు. కాబట్టి మనం కూడా ఈ కొద్ది సమయం పాటు నామస్మరణాత్ అన్యోపాయం నహి పశ్యామో భవతరణే అని చెప్తారు. నామస్మరణాత్ అన్యోపాయం, నామస్మరణ తప్ప వేరేదేది ఉపాయం లేదట భగవంతుని చేరడానికి. కాబట్టి కొద్ది సమయం పాటు మనం భగవంతుని వైపే మనస్సు లగ్నమయ్యేటట్టు చేసుకుంటూ నేను ఒక్కొక్క నామాన్ని గట్టిగా చెప్తూ ఉంటాను. మీరు కూడా నామం అర్థం అవ్వకపోతే నారసింహాయ నమః అంటూ చెప్పండి, లేదా నామం అర్థమైతే గట్టిగా తిరిగి నామాన్ని ఉచ్చరిస్తూ స్వామి పాదాల దగ్గర చేసే ఆ తులసి దళార్చన మన మనస్సులోంచి ఆ పుష్పానికి స్వామి పాదాల దగ్గర చేర్చేటట్టు మనం భావిస్తూ
సాక్షాత్ దీపం సందర్శయామి. ధూప.